నంద్యాలలో 9 సంవత్సరాల చిన్న పాప పైన అత్యాచారం ముగ్గురు చిన్న పిల్లలు చేశారు అని చెప్పి నిర్ధారించుకొని ఆ చిన్నారులు ఎక్కడెక్కడ పడేశాడు, ఏందిరా బాబు ఐదు అని అడుగుతుంటే వాళ్ళు సరైన పొంతన సమాధానం చెప్పకుండా ఆ అమ్మాయిని చంపేశాక ఇంతవరకు వారం రోజులు పైన అవుతుంది. ఈ రోజుతోటి వారం రోజుల పైన ఇంతవరకు అమ్మాయి శవం దొరకలే. ఇంత దారుణమైన ఘటన పైన ప్రభుత్వ పెద్దలు ఒక్క పవన్ కళ్యాణ్ మినహాయింపు ఎవరు స్పందించలే. ఆ పవన్ కళ్యాణ్ గారు కూడా ఏం చెప్పాడు, స్కూల్ స్థాయిలో తల్లిదండ్రులు, టీచర్లు ఇలాంటి పునరావృతం కాకుండా వాళ్ళే జాగ్రత్త శిక్షణ ఇవ్వాలి, ముందు జాగ్రత్త వాళ్ళు పడాలన్నాడు. ఇది ప్రభుత్వ బ్లేమింగ్. ప్రభుత్వం ఏ రకంగా చట్టాలు చేయాలి, ప్రభుత్వం ఏ రకంగా పూర్తి స్థాయిలో ఇటువంటి జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి అనేది కూడా ఉంటుంది. ప్రభుత్వానికి సంబంధం లేదు, టీచర్లు వాళ్ళదే సంబంధం అన్నట్టుగా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడటం బాధాకరమైన విషయం. లేటెస్ట్గా ఈ ఇష్యూ మరొక ముందే ఆంధ్రప్రదేశ్లో మరి ఎందుకో మరి చంద్రబాబు నాయుడు గారు ఎక్కిన దగ్గర నుంచి అత్యాచారాలు అత్యాచారాలు అని విపరీతంగా జరుగుతూ ఉన్నాయి. విజయనగరం జిల్లాలో 5 నెలల చిన్నారిపై ఒక కామాంధుడు అత్యాచారానికి పాల్పడ్డాడు. జిలుగు వలసలో వరుసకు తాతైన వ్యక్తి ఉయ్యాల్లో ఉన్న చిన్నారిని తీసుకెళ్లి అఘాయిత్యానికి పాల్పడ్డాడు. బాలికకు తీవ్రమైన రక్తస్రావం కావడంతో తల్లిదండ్రులు ఆసుపత్రికి తీసుకెళ్లారు. 5 నెలల చిన్న పాపని అత్యాచారం జరిగినట్లు వైద్యులు నిర్ధారించారు. నిందితుడిని పోలీసులు అరెస్ట్ చేశారు. కానీ ఇక్కడ దరిద్రం ఏంటంటే 5 నెలల పాపని ఇటువంటి పూర్తి స్థాయిలో వాళ్ళు వరుసగా తాత అయ్యే వ్యక్తి ఇటువంటి చేయటం చూస్తుంటే బాధాకరమైన విషయం. ప్రభుత్వం భయపెట్టాలి. ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు గతంలో అన్నారు, మా గవర్నమెంట్లో ఒక్క ఆడబిడ్డకు అన్యాయం జరిగినా, ఒక్క ఆడబిడ్డ మీద దాడి చేయాలన్నా, ఒక్క ఆడబిడ్డ మీద రేపులు అఘాయిత్యాలు ఇటువంటి చేయాలన్నా కూడా భయపెట్టే విధంగా మేము ప్రవర్తిస్తాము అయిదని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అన్నారు. చంద్రబాబు నాయుడు గారు అయితే అసలు చిన్న అవకాశం ఎక్కడ దొరికిద్దా ఎక్కడ దొరికిద్దా అని రెచ్చిపోయేవాడు. కానీ మళ్ళీ 5 నెలల పాప మీద వరుసగా తాతయ్య వ్యక్తి ఉయ్యాల్లో ఉన్న చిన్న పాపను తీసుకుపోయి అత్యాచారాలు చేశాడంటే ఇంక ఎటుపోతుంది మన సమాజం, ఎటుపోతుంది? ఇదే జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో జరుగుంటే ABN, TV5, ఈనాడు అసలు పెద్ద పెద్ద ఆర్టికల్స్తో రాసేవాళ్ళు. ఇంక ఇది ఎట్లా అంటే అట్లా చేసేవాళ్ళు. కనీసం ఈరోజు ఏ మీడియా కూడా దాన్ని పూర్తి స్థాయిలో పట్టించుకొని పెద్ద ఇష్యూ చేయడానికి కూడా మీరు పనికి రాకుండా చేస్తున్నారంటే ఎంత దుర్మార్గం. ఒక్కరంటే ఒక్క మీడియా సంస్థ అయినా కానీ దీని మీద పూర్తి స్థాయిలో ఈ రోజంతా చూపించి దీనికి పోలీసులను తొందర తొందర పెట్టేసి అధికారుల మీద ఒత్తిడి చేసే విధంగా ప్రవర్తించిందా? రాజకీయ నాయకులు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎక్కి నెలే, ఈ నెలలోపు పూర్తి స్థాయిలో మనం ఈ వ్యతిరేక వార్తలు రాస్తే మనం టార్గెట్ చేస్తారు వాళ్ళు అని చెప్పి భయపడుతున్నారా ఏంటి? ప్రజలకు ఉపయోగపడేదానికే మీడియా, ప్రజలకు ఉపయోగపడటానికే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయింది, ప్రజలకు ఉపయోగపడటానికే ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు ఉంది, తర్వాత నారా లోకేష్ గారు ప్రజలకు ఉపయోగపడటానికి. ఇంక వీళ్ళందరూ ప్రభుత్వంలో తప్పొప్పులు చూపించడానికి మీడియా ఉంది. ఎవరి వ్యవస్థ వాళ్ళు సరిగ్గా పనిచేయకుండా పూర్తి స్థాయిలో భయపడే ధోరణులు వెళ్తే ఎవరికి న్యాయం జరిగిద్ది? ఎవరికి న్యాయం జరగదు కదా.